పొందిక రీత్యా చూస్తే ఆధారపడింది. అందరూ చంద్రబాబు నాయుడు మీద మోడీ ఆధారపడ్డాడని చెప్తుంటే చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ ఇద్దరు మోదీకి పాదాభివందనం చేయడానికి చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళిద్దరు చాలా అనుభవజ్ఞులైన వాళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళు. ఎందుకు చేస్తున్నారు? చేయకపోతే మోదీ ఆపుతున్నాడు. ఇది యాదృచ్ఛికంగా చేస్తున్నారా? ఒకసారి చంద్రబాబు నాయుడు ఎడిటర్స్ను, పార్టీస్ను, ఎడిటర్స్ అందరినీ పిలిచారు, అనలిస్టులను. ఏది తెలంగాణ ఉద్యమం అప్పుడు నెక్స్ట్ ఏం చేయాలని. ఆ రోజు అందరం ఇలా వరండాలో బయట కూర్చొని కాసేపు ముందు పోర్టికోలో మాట్లాడుతున్నప్పుడు అప్పుడే మోదీ వచ్చి వెళ్ళారు హైదరాబాద్కు. ఆయనేమో అన్నీ అంటున్నారు, మీరు కదా స్టార్ట్ చేసింది అంటే మరి మీలాంటి వాళ్ళు చెప్పాలి అంటే ఇవన్నీ నేను స్టార్ట్ చేశాను ఇవన్నీ అనే పద్ధతిలో ఉండేది. అది నిజం అంటే చారిత్రకంగా. కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ సమయంలో సంఖ్యరీత్యా ఎన్డీఏ ప్రభుత్వాన్ని బలపరుస్తున్నప్పటికీ బీజేపీ యొక్క స్వభావం అది చూసినప్పుడు వాళ్ళు మిత్రులను అటే ఎదగనివ్వరు, నిలవనివ్వరు కూడా అనేది అయితే మనము తెలుసుకోక తప్పదు. కాబట్టి నేను భక్తులు భక్తి కొద్దో లేకపోతే బూస్ట్ కోసమో పదే పదే చాలా శక్తి చాలా శక్తి అంటే ఈరోజు ఒక పత్రికలో వ్యాసం రాశాడు. రాసిన మిత్రుడు కూడా నాకు బాగా తెలిసిన మిత్రుడు, ఎప్పటి నుంచో తెలుగు వాళ్ళు ఫాలో అయ్యే మిత్రుడు. ఆయన ఏమంటాడు అంటే, ఇది అందుకే నేను ఈ టాపిక్ తీసుకున్నాను, ఢిల్లీలో తెలుగు వాళ్ళ పలుకుబడి తగ్గిపోయిందని రేవంత్ రెడ్డి ఒకప్పుడు అన్నారు వచ్చిన తర్వాత, వెంకయ్య నాయుడు కూడా వచ్చేసాక ఏం లేదని.
అవును.
ఆ మిత్రుడు ఢిల్లీ రిపోర్ట్ రాసేది ఏంటంటే చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి మళ్ళీ ఢిల్లీలో చక్రం తిప్పుతున్నారు, కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి, ఎన్డీఏ మోదీ హయాంలో ఇది ఉన్నారు. అంతకుముందు విజయసాయి రెడ్డి కూడా కొంత లాబింగ్ అవి ఇవి చేయగలిగేవాళ్ళు, కానీ ఆయన పద్ధతి వేరుగా ఉండేది. సో మళ్ళీ చాన్నాళ్ళ తర్వాత ఢిల్లీలో తెలుగు పవర్, మిత్రుడు కృష్ణారావు పెట్టిన హెడ్డింగే ఢిల్లీలో తెలుగు పవర్. ఢిల్లీలో తెలుగు పవర్ అంత వచ్చిందంటే ఆయన ఒక మాట అన్నాడు దాంట్లో, ఇద్దరికి పవర్ ఉంది కానీ రేవంత్ రెడ్డిదేమో పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ లాంటిది, చంద్రబాబు నాయుడుదేమో ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ లాంటిది అని తెలుగుదేశం. నా ప్రశ్న అంతా చంద్రబాబు నాయుడు నిజంగా ఓ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ లాగా తెలుగుదేశం పార్టీని అంత ఏకఛత్రంగా నడిపే పరిస్థితి ఇప్పుడు ఉందా అంటే మటుకు అది సమస్యగానే ఉందని చెప్పాలి. పవన్ కళ్యాణ్ ఇందాక కూడా 1-2 సార్లు అంటున్నారు. నిజానికి లోకేష్ కంటే పవన్ కళ్యాణే ఎక్కువ సార్లు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వ పటిమ ఇవన్నీ ప్రశంసించడం కూడా మనం చూస్తాం.
అవును.
కాబట్టి చంద్రబాబు నాయుడు సంఖ్యరీత్యా చాలామంది అనేది అదే, ఆంధ్రప్రదేశ్లో అధికార వర్గాలు, రాజకీయ వర్గాలు, మీడియా వర్గాలు చెప్పేది ఏంటంటే చూస్తే మోస్ట్ కంఫర్టబుల్ పొజిషన్లో ఉండాల్సిన ప్రభుత్వము తెలుగుదేశం పార్టీ అంత దూకుడుగా వాళ్ళు వెళ్తున్న పరిస్థితి లేదు. చాలా ఆచితూచి చాలా జాగ్రత్తగా వెళ్తున్నారు. ఎందుకంటే అనేక సవాళ్ళు, ఒత్తిళ్లు తనకు ఉన్నాయి అన్న వాస్తవం చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టుకొని వ్యవహరిస్తున్నారు.
ఈ విషయంలో ఆయన పార్టీ వాళ్ళకు కూడా అసంతృప్తి ఉంది.
ఓకే.
నిర్ణయాలు తీసుకోవడం మీరు అసెంబ్లీలో కూడా చూస్తారు. అసెంబ్లీలో ఒక పార్టీ నిన్న కూన రవికుమార్, జ్యోతుల నెహ్రూ, అంతకుముందు ఇంకొక ఇద్దరు, వాళ్ళు అక్కడికక్కడ ప్రశ్నించడము, చెప్పడము, ఇది కూడా చంద్రబాబు చాకచక్యం అని పొగిడే వాళ్ళు ఉన్నారు. ప్రతిపక్షం రావడం లేదు కాబట్టి తెలుగుదేశం వాళ్ళకే ప్రతిపక్ష పాత్ర కూడా ఇచ్చి వాళ్ళు కొంచెం ఈయన విష్ణుకుమార్ Raju BJP, నలుగురు ఐదుగురు పాలక కూటమి ఉన్నదే పాలక కూటమి కదా, ఆ సభ్యులే తీవ్రంగా మాట్లాడటము, వీళ్ళు చెప్పడము, రఘురామకృష్ణరాజు కూడా చెప్పడం, ఇవన్నీ మనం చూస్తున్నాం.
Vishnukumar Raju BJP.
కాబట్టి majority overwhelming majority, but పొలిటికల్గా మటుకు అంత చక్రం తిప్పగలిగిన పరిస్థితి ఇప్పుడు లేదు. ఆ దేశంలో ఉన్న రాజకీయాల రీత్యా, రాష్ట్రం యొక్క అవసరాల రీత్యా ఆ వాస్తవాన్ని అయితే గుర్తించాల్సి ఉంటుంది. ఇంకా అమరావతికి కూడా వాళ్ళు ఇప్పటికీ నిధులు ఏమి ఇవ్వలేదు, అప్పే ఇస్తున్నారు. ఈ అప్పు గుర్తించండి సార్, ఈ అప్పు భారత రాష్ట్రానికి రావాల్సినటువంటి ట్యాక్స్ ట్రాన్స్ఫర్లో కోత కోసుకోవడానికి కూడా వాళ్ళు షరతు పెట్టున్నారు, వచ్చే Budget కనిపిస్తుంది.
Okay.
అది రెండో విషయం. సరే, ఏఐ హబ్ చేస్తారా? చేయొచ్చు. ఏఐ హబ్ అనేది ఏఐ ఉద్యోగాలు తగ్గిస్తుందని నిన్ననే ఎలన్ మస్క్, తర్వాత గూగుల్ బాస్ నిన్న అధికారికంగా ప్రకటించారు. సుందర్ పిచాయ్ ఎవరు, గూగుల్ ఏఐ వల్ల ఉద్యోగాలు తగ్గుతాయి అని చాలా స్పష్టంగా వాళ్ళు ప్రకటిస్తున్నారు.
అవును, పిచ్చే.
ఇప్పుడు మనం అనుకున్నట్టు పశ్చిమ దేశాలు అదంతా చర్చించినప్పుడు అక్కడ ఉద్యోగాలు భారతీయులను వెనక్కి పంపడానికి ఇది కూడా ఒక కారణం. కాబట్టి ఏఐ హబ్, డ్రోన్ హబ్ మంచిది, welcome చేద్దాం, కానీ అవి జాబ్స్కి ఎంత అనేది. ఇక చివరిది మీరు అన్న 85,000 కోట్ల పరిశ్రమలు, పెట్టుబడులు బాగా వస్తాయి. ఈరోజు అది కూడా ఉంది, 2 లక్షల కోట్ల పెట్టుబడులకు ఇదని. ఒకటేమో వీటిని తెప్పించడానికి మనం 40% రాయితీలు ఇస్తున్నాం, 46% అపార్ట్ ఫ్రమ్ ల్యాండ్. ఇవన్నీ ఎన్ని గ్రౌండ్ అవుతాయి, ఎన్ని కావు, అవన్నీ మనం చూడాలి, అవ్వాలని మనం కోరుకోవాలి. కానీ వార్తలు ఇందాక నేను చెప్తున్నాను కదా మీకు, ఈ వార్త చూడండి, ఇది ఏపీలో అదానీ సంస్థకు ఆదినారాయణ రెడ్డి మనుషులు వెళ్ళి అక్కడ కుటుంబ సభ్యులు వెళ్ళి ఎదుర్కొని వాళ్ళని వెళ్ళి మాట్లాడొస్తే ఉద్రిక్తత ఏర్పడితే జమ్మలమడుగు ఏపీలో అదానీ సంస్థ సిబ్బందిపై ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వర్గీయుల దాడి, మందలించిన చంద్రబాబు నాయుడు కూడా పిలిచి మందలించాడని.
జమ్మలమడుగు.
అంటే ఇక్కడ ఆశ్చర్యమేమి, అదానీ బీజేపీకి చాలా సన్నిహితం, అటు అదానీ ఇటు అంబానీ మధ్యలో ప్రధాని నేను ఎప్పుడు అంటూ అదానీని, మరి ఆయన సంస్థ మీద కూడా మాజీ మంత్రి పై కడప జిల్లా. ఇప్పటివరకు మనం చెప్పింది ఏంటి, కడప జిల్లాలో పెట్టుబడులు, ఇంకోటి వైసీపీ వాళ్ళకి ఆధిపత్యం అది ఇదని. ఇక్కడ బీజేపీలో చేరిన మాజీ వైసీపీ.